సవిత గారికి, అలాగే ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు, ఈరోజు బీసీ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో వాటి కొద్దిగా పరిస్థితి బాగోని పరిస్థితి ఈరోజు రాజుపాలెంలో ఉంది. దాన్ని కొత్త బిల్డింగ్ కట్టించేదానికి ఈరోజు మంత్రి గారిని మనం అడగటం జరుగుతూ ఉంది. ఆ కొత్త బిల్డింగ్ వచ్చే లోపల మేము అడిగేది ఏమిటంటే, కనీసం రెంటెడ్ బిల్డింగ్లో ఉన్న మనం ముందు స్టూడెంట్స్ని అకామిడేట్ చేయగలిగితే ఇక్కడ ఉన్న వారికి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశం. అలాగే గర్ల్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా కొద్దిగా ఇంకా స్ట్రెంత్ పెంచేదానికి, అలాగే పర్మనెంట్ బిల్డింగ్ చేసేదానికి తోడ్పడాలని చెప్పి మా అందరి వైపు నుంచి కూడా కోరుతా ఉన్నాం. అది అవుతుందని ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎవరైనా ఆలోచించేది మొట్టమొదటిగా ఆహారం, ఇదంతా అయిన తర్వాత చదువు గురించి, పిల్లల చదువు గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వాటిపైన చాలా ఎక్కువ శ్రద్ధ పెడతా ఉన్నారు తల్లిదండ్రులు. దాన్ని మనం ఈరోజు పూర్తి చేయాలి అంటే వాళ్ళ ఆకాంక్షలన్నీ కూడా ఇవి ఈ అసెట్స్ మనం క్రియేట్ చేస్తేనే, ఈ బిల్డింగ్స్, స్కూల్స్ క్రియేట్ చేస్తేనే వాళ్ళకి ఉపయోగం చెందుతుందనే ఉద్దేశం, వారి కుటుంబాలు బాగుపడటానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశం.